ఆ చెల్లెలు అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to our channel Madhuvarma vlogs. అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక so please do subscribe to my channel Madhuvarma vlogs. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ని అయితే మీరు నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్లో చూడొచ్చు అనమాట. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేశారంటే కనుక డైరెక్ట్గా మేము ఇలాంటి మరిన్ని వీడియోస్ పెట్టిన వెంటనే మీ మొబైల్లోకి వెంటనే నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మీరు ఆ నోటిఫికేషన్ని క్లిక్ చేసి ఫుల్ వీడియోని అయితే వాచ్ చేయొచ్చు అనమాట. సో మనం ఈరోజు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసి వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ బియ్యం వచ్చేసి పది కేజీల బియ్యం అనమాట. పది కేజీల బియ్యాన్ని కూడా రెండు రోజుల ముందే నానబెట్టేసుకోవాలి. ఎప్పుడు అంటే ఈరోజు మీరు చేయాలనుకున్నారు అనుకోండి, ఆల్రెడీ టూ డేస్ ముందే ఇవి నానబెట్టేసుకోవాలి. అదేవిధంగా పూట పూటకి కూడా వాటర్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట. లేదు అంటే కనుక స్మెల్ అనేది వచ్చేస్తుందండి. మన రైస్ మిగిలిపోయినా కూడా అంతే స్మెల్ వస్తుంది కదా, అదేవిధంగా బియ్యం కూడా అదే స్మెల్ అనేది వచ్చేస్తుంది. బియ్యాన్ని ఎంత బాగా కడిగి శుభ్రంగా పెట్టుకుంటే మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుంది. అదేవిధంగా మెత్తగా కూడా వస్తుంది అనమాట చలిమిడి అనేది. తర్వాత వచ్చేసి ఇది ఒక ఆరు కొబ్బరికాయలు అండి. ఆరు కొబ్బరికాయలని కూడా నీట్గా వాష్ చేసేసుకుని పీసెస్ చూసారు కదా, చిన్న చిన్నగా పీసెస్లా ఉండాలండి. మీరు కావాలనుకుంటే ఇందులో జీడిపప్పులను కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే ఓన్లీ కొబ్బరి ముక్కలతో మాత్రమే చేస్తున్నాం అనమాట. ఇవన్నీ కలిపి ఆరు కొబ్బరికాయలతో వచ్చిన ముక్కలండి. బాగా సన్నగానే తరుక్కోవాలి, క్రంచీ క్రంచీగా బాగుంటుంది అనమాట మనం చలిమిడి తినేట. తర్వాత వచ్చేసి ఇది ఒక అర కేజీ నెయ్యి అంటే ఉంటుందండి. ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. సో అందుకని చెప్పేసి దీన్ని అయితే చలిమిడికి యూజ్ చేద్దామని అనుకుంటున్నాము. అందుకని చెప్పేసి వెంటనే ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి అయితే తీసి వేడి చేసి అయితే పక్కన పెట్టానండి. ఆల్రెడీ లోపల గడ్డలు అయితే కనిపిస్తుంది కదా, అది ఆటోమేటిక్గా అయితే కరిగిపోయింది. చాలా ఫ్రెష్గా ఉందండి. చాలా స్మెల్ అయితే ఇంకా మామూలుగా లేదు, వేడి చేశాను కదా స్మెల్ బాగా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి ఇది పంచదార. పంచదార ఎన్ని కేజీలు అంటే పది కేజీల బియ్యానికి మనం ఏడున్నర కేజీల పంచదారని అయితే యూస్ చేస్తున్నామండి. ఇందులో ఏడున్నర కేజీల పంచదార అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇందులో పంచదార ఇంకా ఎక్స్ట్రాగా షుగర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఏడున్నర కేజీల పంచదారకి కూడా లీటర్న్నర వాటర్ని అయితే మనం యాడ్ చేసుకుని ఒకసారి గరిటె పెట్టి బాగా మిక్స్ చేసుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఈలోగా పంచదార అంతా కలుస్తుంది కదా, సో అందుకని చెప్పేసి మీకు ఎగ్జాక్ట్గా కొలతలతో చెప్తున్నానండి నేను. సో మీరైతే పక్కాగా ఇవే కొలతలు ఫాలో అయ్యారంటే కనుక రెసిపీ అనేది అసలు పాడవడం అంటూ ఉండదు. పక్కా కొలతలండి ఇవి. మీరు కావాలనుకుంటే ఒకసారి చెక్ చేసుకోండి. సో తర్వాత వచ్చేసి కొబ్బరి ముక్కల్ని మనం ఏం చేయాలి అంటే ఒక టూ స్పూన్స్ నేతిని కూడా యాడ్ చేసుకొని అదేవిధంగా టూ స్పూన్స్ ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్ టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని మనం ముక్కల్ని అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ముక్కల్ని ఈ విధంగా ఫ్రై అవ్వనివ్వాలండి ఆయిల్లో. సో ఆయిల్ కావాలంటే ఆయిల్నైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నేతిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత వచ్చేసి స్టవ్ మీద పెట్టేసుకొని మనం పక్కన పెట్టుకున్న పంచదార ఉంది కదండి, సిమ్ టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పంచదార అంతటిని కూడా మనం బాగా కరగనివ్వాలన్నమాట. పంచదార వెంటనే గడ్డగడ్డల కింద అయిపోతుందండి. మీరు వెంటనే హై ఫ్లేమ్లో పెట్టేశారంటే కనుక పంచదార గడ్డలా అయిపోతుంది. సో మనం ఆల్రెడీ వాటర్ వేసాం కదా, మేమైతే ముందు ఒక లీటర్ వాటర్ని అయితే వేసాము. ఇక్కడ అర లీటర్ వాటర్ని మళ్ళీ యాడ్ చేసి చూపిస్తున్నానండి. పక్కాగా కన్ఫర్మ్గా లీటర్న్నర వాటర్ అయితే సరిపోతుంది అనమాట. ఎక్కువ వాటర్ని అయితే యాడ్ చేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. సో కరెక్ట్గా పాకం కన్సిస్టెన్సీకి అంతే వాటర్ పడుతుంది. ఎందుకంటే మా అత్తయ్య గారు ఆల్రెడీ చాలాసార్లు చేశారండి, దాన్ని బట్టే నేను మీకు మళ్ళీ ఒకసారి వీడియోలో చూపిద్దామని చెప్పేసి అయితే చూపిస్తున్నాను అనమాట. సో ఈ విధంగా పంచదార అంతా కరిగేలాగా బాగా మిక్స్ చేసేసుకుని సిమ్ టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం పాకం వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే పంచదార అనేది కరగాలి కదండి. పంచదార కరిగేంత వరకు మూత పెట్టేసుకుని సిమ్ టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. సో చూస్తున్నారు కదా, కొద్దిసేపటికైతే పాకం అనేది కరిగిపోయిందండి. అంటే ఇప్పుడే రెడీ అయిపోయిందా అని అర్థమైతే కాదు, కరిగిందంతే. ఇందులో మెయిన్ ప్రాసెస్ ఒకటి ఉంటుందండి, అది తొందరలో చెప్తాను, మీరు వీడియోని చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది. సో ఈ విధంగా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ సిమ్ టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఎందుకు కలుపుతూ ఉండాలి అని చెప్తున్నానంటే అడుగు పట్టేస్తుందండి మనకు పాకం అనేది. మన ఏమండి అంటే బిర్యానీ వండుకునే గిన్నెలో అయితే మేము ప్రిపేర్ చేస్తున్నాం కదండి, ఇది అడుగు పట్టే ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. అందుకే మిక్స్ చేసుకుంటూ పాకాన్ని చిక్కబడనివ్వాలి. తర్వాత వచ్చేసి మన కొబ్బరికాయలు అయితే రెడీ అయిపోయినాయండి. కొబ్బరికాయ ముక్కలు చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేతిని యాడ్ చేసుకుంటే ఫ్రై చేసేటప్పుడు స్మెల్ ఉంటుంది, అబ్బో చాలా బాగుందండి. నిజంగా చెప్తున్నాను, లిటరల్గా అది ఫ్రై చేసేటప్పుడు చాలా మంచిగా గుడ్ స్మెల్ అయితే వస్తుందండి. మా దగ్గర అయితే జీడిపప్పు లేదు, సో ఉన్న కొబ్బరి ముక్కలను అయితే ఫ్రై చేసేసుకున్నాము. జీడిపప్పుల్ని కూడా ఈ విధంగా ఫ్రై చేసి వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఈవెన్గా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఒక ముక్క అటు ఒక ముక్క ఇటువైపు అయిపోతే కనుక పచ్చి పచ్చిగా ఉండిపోతుంది కొబ్బరికాయ. సో చూసి అయితే ఫ్రై చేసుకోండి. సో తర్వాత వచ్చేసి చూసారు కదా, పాకం అనేది చిక్కబడుతూ వచ్చిందండి. మా అత్తయ్య గారు గిన్నెతో వాటర్ ఎందుకు పట్టుకున్నారు అంటే మనం చెక్ చేసే పద్ధతి ఇక్కడే ఉంటుందన్నమాట. మనం పాక చిక్కబడిన తర్వాత ఏం చేయాలి అంటే పాకం అనేది వచ్చిందా లేదు అనేదాన్ని గిన్నెలో వాటర్లో వేసుకుంటే పంచదార అనేది కొంచెం ముద్ద కడుతుందంట. సో ఆ విధంగా పాకం అనేది రెడీ అవుతున్నట్టు అనమాట. ఇక్కడ మ్యాక్సిమం ఒక త్రీ are four times అయితే చెక్ చేశారండి మా అత్తయ్య గారు. ఒక పక్క మా పెద్ద అత్తయ్య గారు కొబ్బరికాయ ముక్కలు వేస్తున్నారనమాట. మా అత్తయ్య గారు అయితే చాలాసార్లు చెక్ చేశారు, ఇంకా రాలేదు ఇంకా రాలేదని చెప్పేసి సిమ్లో పెట్టుకుని అలా కలుపుతూ ఉన్నారనమాట. పక్కనే ఉండాలండి, మనం పాకం పెట్టేసాం కదా కరిగిపోతుంది కదా పక్కకి వెళ్దాం అనేసి అయితే అస్సలు అనుకోకూడదు. మనం ఎప్పుడైనా తినే ఐటమ్స్ పెద్ద మొత్తాల్లో చేసినప్పుడు మనం దగ్గరుండి పాకం అనేది చూసుకుంటూ ఉండాలన్నమాట. సో తర్వాత మళ్ళీ ఇలా వాటర్లో వేసి చెక్ చేశారు, ఇంకా కొంచెం రాలేదంట, కొద్దిగానే వచ్చింది. అంటే కరెక్ట్గా చూపించాలంటే మీకు వీడియోలో చూపించినా కూడా అర్థం అవ్వదండి. ఎందుకు అంటే లైట్గా పాకంలా కొంచెం లైట్గా ఉండగడితే సరిపోతుంది అనమాట.
సో తర్వాత వచ్చేసి మనం పాకం అయితే రెడీ అయిపోయింది. దీన్ని కిందకి దించేసుకుని కొద్దిగా యాలకుల పొడిని యాడ్ చేసుకుంటూ మన బియ్య పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నారు కదండి, ఇలాంటి ఒక స్టిక్ అనేది ఉందంటే కనుక కన్ఫర్మ్గా మొత్తం ఉండలు అనేది ఏమీ లేకుండా కలుస్తుంది అనమాట మనకి చలిమిడి అనేది. చూస్తున్నారు కదండి, వేడి మీద ఉన్నప్పుడు మాత్రమే మనం పిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. పాకం చల్లారిపోయిందంటే కనుక చలిమిడి పా ముద్ద కట్టదనమాట. వేడి మీదుగా ఉన్నప్పుడు మాత్రమే కొద్ది కొద్దిగా కొబ్బరి ముక్కలు, అదేవిధంగా యాలకుల పొడి, మనం పక్కన పెట్టుకున్న బియ్య పిండిని కూడా మొత్తాన్ని కూడా యాడ్ చేస్తూ ఉండాలి. ఇలాగా ఒకరు కలుపుతూ ఉంటే ఒకరు యాడ్ చేస్తూ ఉండాలండి, లేదంటే లమ్స్ అనేది ఏర్పడిపోతుంది అనమాట. పాకం వేడి మీదుగా ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా కలుపుకుంటూ వేసుకోవాలి, లేదంటే పాకం అనేది చేయి మీదకి వచ్చేస్తుంది. సో చూస్తున్నారు కదా, మేము ఒకరు కలుపుతుంటే ఒకరు కొబ్బరి ముక్కలు వేస్తున్నాం, ఇంకొకరు వచ్చేసి పిండిని అయితే యాడ్ చేస్తున్నారనమాట. సో ఈ విధంగా కలుపుకుంటూ మొత్తాన్ని కూడా పాకం అంతా పిండిని పీల్చే విధంగా ఇంకా అలా వన్ డైరెక్షన్లో కలుపుతూనే ఉండాలండి, డైరెక్షన్ మార్చకూడదు. మనం కేక్ బ్యాటర్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తామో ఇది కూడా అంతే అనమాట. వన్ డైరెక్షన్లోనే తిప్పుతూ ఉండాలి. అయితే అటు తిప్పాలి, లేదంటే ఇటువైపు తిప్పాలి, అంతేగాని మధ్యలో కలపకూడదు అనమాట. లమ్స్ ఆ ఎయిర్ గ్యాప్స్ అనేది ఏమీ లేకుండా ఇలా బాగా కలుపుతూ ఉండాలి. బట్ కలిపేటప్పుడు మాత్రం చుక్కలు అయితే కన్ఫర్మ్గా కనబడతాయండి. ఎందుకంటే చలిమిడి మనం పిండి వేసే కొలది చిక్కపడుతూ ఉంటుంది కదా, తిప్పడం చాలా కష్టంగా ఉంటుందండి నిజంగా. బాయ్స్ అయితే మనకి దగ్గర ఉంటే కనుక మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు నాకు తెలిసినంత వరకు. సో మేము లేడీసే ఉన్నామండి ప్రస్తుతానికి, మేము చేసేటప్పుడు బాయ్స్ ఎవరు లేరు. సో అందుకని చెప్పేసి వాళ్ళు ఎవరు మాకు సాయం చేయలేదన్నమాట, మేమే కలుపుకున్నాము. సో చూస్తున్నారు కదా, ఒకరి తర్వాత ఒకరు మార్చుకుని అయితే చేసాం, కానీ చాలా కష్టం అండి నిజంగా. ఇది పాకం ప్రిపేర్ అయిపోవడం చాలా ఈజీనే నాకైతే అనిపించింది. బట్ ఈ పిండి తిప్పేటప్పుడు మాత్రం చాలా కష్టం. సో మా అత్తయ్య గారు ముందు చేశారు, తర్వాత మా తోటికోడలు అయితే వచ్చిందండి. తర్వాత నేను కూడా కొంచెం సాయం చేశాను అనుకోండి, అది మీకు వీడియోలో కనిపించలేదు. ఇది ఏంటంటే మనం ఏ బిందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటున్నామో అందులోకి ఒక ఐదు స్పూన్ల వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఎందుకు అంటే మనం చలిమిడి అనేది వేడిగా ఉన్నప్పుడు మాత్రమే బిందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. లేదు అంటే పాకం ఇంకా ఆల్రెడీ సెట్ అయిపోయింది కాబట్టి మనం అందులోంచి తీయడం కష్టం అయిపోతుంది. ఒక అర కేజీ పిండి అయితే మిగిలిందండి, దాన్ని ఇంకా వేయాల్సిన అవసరం లేదు, మీరు కన్సిస్టెన్సీ చూసి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చూస్తున్నారు కదండి, రిబ్బన్ కటింగ్లో వస్తుంది. కేక్ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో సేమ్ యాజ్ టీజ్గా ఇది కూడా అంతే. రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చిందంటే మనకు చలిమిడి రెడీ అయిపోయినట్టే. సో ఇది వేడి మీదుగా ఉన్నప్పుడు మాత్రమే మనం బిందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా వేసేసుకోవాలండి. ఎందుకు పైన నెయ్యి వేయాల్సిన అవసరం అయితే లేదు, నెయ్యి ఆల్రెడీ పైకి వచ్చేసింది చూస్తున్నారు మీరు. తర్వాత వచ్చేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని చలిమిడి పైన ఇలా వేడి మీదుగా ఉన్నప్పుడు వేసేస్తే మన అది స్టిక్కీగా అయిపోతుంది అనమాట. కొబ్బరి చెక్కి అంటారు చూసారా, ఆ విధంగా స్టిక్కీగా అయిపోతుంది. చూస్తుంటే ఊగుతుంది కదండి, వేడి మీద ఎలా ఉంటుంది. తర్వాత అయితే తోడుకుపోతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు.